ఈ జత 4 పళ్ళలో ఉన్నా కూడా 6 పళ్ళ ప్రదర్శనలో పాల్గొంటున్నారు. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు.
చిన్న ప్రైజులకి రాదులే.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళలో ఉన్నటువంటి గిత్తలు ఆరు పళ్ళలో ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగానికి ఇక్కడ పోటీ లేకపోయినా కూడా పై సైజులోకి వచ్చి 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేక అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానం ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్వామి పైకి రావాలి. ఇటు ఇటు. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్లో అయినా మాట్లాడుతుంది కాకపోతే అలా అయిపోయింది. వాటి రాలేదు.
వెంటనే ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. అందుబాటులో ఉండాలండి. కన్నాకున్న ఒక చేతితో వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎత్తుకల్లా పంట పంటకల్లా నడువు పెట్టాడు. అలా పడితే ఎట్లా ఆగింది?
ఎరికాని స్వామి మూలాడికి ముందుకు వస్తుంది.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరుగురు రైతు సోదరులు అనౌన్స్ చేస్తా ఉంటే వెంటనే వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వేదిక దగ్గరకు వచ్చి కన్నాకున్న ఒక చేతితో 5 నిమిషములు ఉన్నది.
అమ్మకుండా లాగిన అయితే ఇందాక ఎలా పడుతుంది అంటే లాగి దాపడదా
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాగర వెంకటేష్ రాయా స్టేజ్ కాడికి క్యాషియర్ అండ్ రాండి.
4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషముల ఉన్నది. కర్ణాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, చివరకు వెళ్ళి మరల తిరిగి 142 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని. 30 సెకండ్లు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, 142 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయము పూర్తయినది.
ఈ పట్ట ఇక్కడికి నాలుగులోకి వచ్చేది.
రేపు న్యూ కేటగిరీ విభాగానికి 10 గంటల నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 4వ తేదీ వరకు కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
హలో రాధాకృష్ణ గారు,
ఓకే, వస్తున్నాం.
రేపు జరిగే కూడా ఇన్వైట్ చేయండి.
రేపు న్యూ కేటగిరీ విభాగానికి ఉదయం 10 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నేను
రైతులు కూడా చెప్పండి. రాధాకృష్ణ గారు, అదే మీ క్లాస్ ఇచ్చే కదా ఉదయం
అది రేపటికి లేదండి మార్పు.
ఎల్లుండికి.
జూనియర్స్ విభాగంలోనూ సీనియర్స్ విభాగంలోనూ కూడా బహుమతులు పెంచడం జరిగింది. సీనియర్స్ విభాగానికి 75,000 మొదటి బహుమతి, రెండవ బహుమతి 60,000 రూపాయలు. జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండవ బహుమతి 35,000 రూపాయలు. రైతు సోదరులను గమనించి మీ దత్తలతో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2603 అడుగుల 6 అంగుళములు. 2603 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.